నీవు ప్రార్థనలో కోరినవన్నీ ఇస్తే నీ జీవితం ఎలా ఉంటుంది, ఇవ్వకపోతే నీ జీవితం ఎలా ఉంటుంది? మరొకసారి చెప్తానండి, నువ్వు ప్రార్థనలో కోరినవన్నీ దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తే నీ జీవితం నా జీవితం ఎలా ఉంటుంది, అనుగ్రహించకపోతే నీ జీవితం నా జీవితం ఎలా ఉంటుంది? సెకండ్ పాయింట్లో దేవుడు ప్రార్థనలో మనం కోరినవన్నీ మనకు అనుగ్రహిస్తే మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. కీర్తనలు 106వ కీర్తన 9వ వచనం నుంచి మనం చూసినట్లయితే, కీర్తనలు 106వ కీర్తన 9 నుంచి 14 వచనాలు ఒక్కసారి చదువుదామండి. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానం మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములలో నుండి నడిపించెను, వారి పగవారి చేతుల నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతుల నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టలేకపోయిరి. అరణ్యంలో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుణ్ణి శోధించిరి. వారు అంటే ఎవరండి? అందరికీ అర్థమైంది కదా, ఇస్రాయేల్ ప్రజలు. అవునండి, ఇస్రాయేల్ ప్రజలు కదా. వారు అంత గొప్ప కార్యాలు చేసినా వెంటనే ఆయన చేసిన కార్యాలు మర్చిపోయారంట. మర్చిపోయి అరణ్యములో దేవుణ్ణి బహుగా శోధించారు, ఎడారుల్లో దేవుణ్ణి శోధించారు. ప్రభా మాకు ఇది కావాలి, ఇలా కావాలి, ఇది కావాలి, ఇది కావాలని దేవుణ్ణి అడుగుతూనే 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 ఉన్నారు. అడిగినప్పుడు దేవుణ్ణి శోధిస్తున్నారని అడుగుతున్నారు కాబట్టి, దేవుణ్ణి అడుగుతున్నారు కాబట్టి దేవుడు ఇవ్వకుండా వదిలేయలేదండి. ఇచ్చినప్పుడు వారికి ఏం జరిగిందో తెలుసా? ఇదే మనకి ఇంపార్టెంట్ అండి. కీర్తనలు 106వ కీర్తన 15వ వచనం. కీర్తనలు 106వ కీర్తన 15వ వచనం. వారు కోరినది ఆయన వారికిచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలగచేసెను. మరొక్కసారి చదువుదామండి. వారు కోరినది, వారు ఏదైతే శోధించి శోధించి కావాలి కావాలి ఆ అరణ్యంలో ఎడారిలో అడిగారో వారి కోరినది దేవుడు వారికి ఇచ్చారంట. అయినను వారి ప్రాణమునకు ఆయన క్షీణత కలగచేసెను. ఇప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో రెండు ట్రాన్స్లేషన్లో చూద్దామండి. ఇంగ్లీష్ స్టాండర్డ్ వర్షన్లో ఒకసారి చూద్దామండి. He gave them what they asked but send a wasting disease among them. Wasting disease among them. అలాగే కేజేవి వర్షన్లో చూద్దామండి ఒక్కసారి. And he gave them their request but send leanness into their soul. అంటే వారి యొక్క ప్రాణానికి, వారి యొక్క శరీరానికి బలహీనతను, నీరసాన్ని, ఒక వ్యాధిని కలగచేశారంట.
చూసారా, మనం అనుకుంటాం దేవుణ్ణి అడుగుతున్నావు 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 అడుగుతున్నావు, దేవుడు ఇస్తాడండి. ఇస్తే దానివల్ల మన ప్రాణానికే క్షీణత కలుగుతుంది. ఒక కుటుంబం గురించి నాకు తెలుసండి. ఆవిడికి ఆల్రెడీ నలుగురు కుమార్తెలు ఉన్నారు. నలుగురు కుమార్తెలు ఉంటే వారసుడు వారసుడు అని చెప్పుకుంటాం కదా, నాకు ఒక వారసుడు కావాలి, నాకు ఒక వారసుడు కావాలి అని, అంటే ఒక కుమారుడు కావాలి, కుమారుడు కావాలని సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పడం, ప్రతిసారి ఉపవాసంతో ప్రభా నాకు ఒక కుమారుని అనుగ్రహించయ్యా, నాకు ఒక వారసుని అనుగ్రహించయ్యా అని ఎంతగానో శోధించి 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 ఆ యొక్క కుమారుని పొందుకుంది. కుమారుని పొందుకుంటే నలుగురు కుమార్తెల తర్వాత కుమారుడు కలిగినప్పుడు ఇక మనం చెప్పక్కర్లేదు, ఎంతో గారాబంగా ఆ కుమారుని పెంచుతూ ఉంది. ఆ కుమారుడు యవ్వన కాలంలోనికి వచ్చారు. ఎంతగా అంటే ఆ యవ్వన కాలంలో ఆ యొక్క కుమార్తెలు మంచిగా సెటిల్ అయ్యారు, కానీ ఆ కుమారుడు యవ్వన కాలంలో లోక ఆశలకు, శరీర ఆశలకు ఎక్కువగా ఇష్టపడడం వల్ల ఎంతగా అంటే ప్రతిరోజు తాగి రావడం, ప్రతిరోజు కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి తల్లిని విసిగించడం, మీ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు, ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, మా అమ్మాయిని కామెంట్స్ చేస్తున్నాడు, మా అమ్మాయిని ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఎవరో ఒకళ్ళు రావడం, చివరికి ఆ యొక్క వాహనాల వల్ల వాటి వల్ల ఆ యొక్క తల్లి చివరికి వృద్ధాప్యంలో పోలీస్ స్టేషన్లో నిలబడే స్థితి వచ్చింది. ఆ స్థితి వచ్చినప్పుడు అప్పుడు అనుకుంటుందంట, ఏమనో తెలుసా, ప్రభా ఎందుకయ్యా ఈ కుమారుణ్ణి ఇచ్చావు? ఎవరు అడిగారండి? ఎవరు అడిగారు? ఎవరు శోధించారు? మనకి మనం అడిగిన వాటన్నిటినీ దేవుడిస్తారు, కానీ మన భవిష్యత్ తెలిసిన దేవుడికి సమస్తం తెలుసండి. నువ్వు అది పొందుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు నీకు సంతోషంగా ఉంటుందేమో, కానీ చివరికి అంతం ఎంత భయంకరంగా ముగిస్తావో ఆ పొందుకున్న అడిగిన వాటి వల్ల నీ యొక్క ప్రాణానికి క్షీణత కలగ చేస్తుందని ఆ భవిష్యత్తు వర్తమాన భూత భవిష్యత్ కాలాలు తెలిసిన దేవుడికి తెలుసు. కాబట్టి మనం అడిగినవన్నీ దేవుడు ఇవ్వడండి, మనం అడిగినవన్నీ ఇవ్వడు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు ఇద్దరు ఎంతో మంచి పొజిషన్లో ఉన్నవారు ఆ కుమారుడు వల్ల పోలీస్ స్టేషన్లో ఒక తప్పు చేసిన వారిలాగా నిలబడ్డారు. ఎందుకో తెలుసా? దేవుణ్ణి శోధించడం వల్ల. వారి కోరినది దేవుడు వారికి అనుగ్రహించారు, అయినను వారి ప్రాణమునకు దేవుడు క్షీణత కలగ చేసెను. ఎంత భయంకరమో కదా. అయ్యో, నేను ఇప్పుడు భయపెట్టట్లేదండి, మనము దేవుణ్ణి కోరుతున్నాం, కానీ అది ఆయన చిత్తమైతే దేవుడు తప్పకుండా ఇస్తారు. కానీ ప్రభా నాకు ఇది కావాల్సిందే కావాల్సిందే కావాల్సిందే. చూడండి, మన ఇంట్లో 2-3 సంవత్సరాల పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి తీసుకెళ్ళి కూరగాయలు కట్ చేసే ఆ యొక్క కత్తిని కానీ నైఫ్ని కానీ మనం ఇస్తామా?
చాకును కానీ మనం ఇస్తామా? ఇవ్వం కదా. వారికి ఎలా ఉపయోగించాలో తెలీదు, వారికి ఎలా చేయాలో తెలీదు. ఎందుకంటే వారు దానివల్ల గాయపరచబడతారు, వారు ఎలా ఉపయోగించాలో తెలియదు కాబట్టి వారికి ఇవ్వము. అలాగే నీకు నాకు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కానీ ఆయన సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు ఇది ఇస్తావా లేదా అని ఉంటే దేవుడు ఇస్తాడు. దానివల్ల మన జీవితాలే గాయపరచబడతాయి, మన జీవితాలే క్షీణత కలగ చేసుకుంటాం, మన చేతులారా మనమే ఆ స్థితిలో ఉంటామని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. అర్థమైంది కదా అండి? మనం ప్రార్థించిన వాటన్నిటిని పొందుకుంటే ఏం జరుగుతుంది? మన ప్రాణమునకు క్షీణత కలుగుతుంది. ఇప్పుడు రెండులో బి చూద్దామండి. మనం ప్రార్థించిన వాటన్నిటిని మనం పొందుకోకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఇంకా ఆశీర్వాదం లేకుండా అలానే ఉంటామనుకున్నారా? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 నుంచి 39 వచనాలు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 నుంచి 39 వచనాలు మనం చూసినట్లయితే, అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడకు వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నను, మీరు ఇంకా ఇక్కడ నిలిచి నాతో కూడా ఉండరని వారితో చెప్పి, 39వ వచనమండి, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆ యొక్క సిలువ మరణం పొందాలని దేవుడికి తెలిసినప్పుడు దేవుడి విధంగా ప్రార్థన చేస్తున్నారు, నా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నా చిత్తం కాదు, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే అని ఆయన ఇష్టానికి ఆ స్థితిలో లోబడ్డాడు కాబట్టి, ఆయన ఇష్టానికి ఆయన చిత్తానికి ఆ యొక్క సమయాన్ని అప్పగించాడు కాబట్టి ఈ లోకమంతటి కోసం ఆ గొప్ప దేవాది దేవుడు మరణించారండి. లోకమంతటి యొక్క పాపాలను మోసి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన వైపు తిరిగినప్పుడు పాప క్షమాపణ ఇవ్వగలిగిన గొప్ప ఆశీర్వాదాన్ని, అంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. మనం అనుకుంటాం, అయ్యో నా ఆశీర్వాదం లేట్ అవుతుంది ప్రభా, ప్రతిదీ నీ చిత్తానుసారంగా చేయి ప్రభా, ప్రతిదీ నీ ఇష్టమైనట్లుగా చేయి ప్రభా అన్నప్పుడు నా ఆశీర్వాదం లేట్ అవుతుంది, ఇంకా ఏం జరుగుతుంది, లోకమంతా ఒకలాగా వెళ్ళిపోతుంది, లోకమందరూ ఆ యొక్క వివాహ విషయంలో వారికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారే, ఆ యొక్క ఉద్యోగ విషయంలో వారికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారే, కానీ నా జీవితంలో నేను దేవుడి చిత్తం కోసం వేచి ఉన్నప్పుడు నా జీవితం ఇంకా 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 నా జీవితంలో ఆశీర్వాదం లేట్ అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. అది ఈ లోకానుసారంగా నీకు ఒక లేట్ అవ్వచ్చేమో, కానీ ఆయనకి ఇంకా సమయం ఉంది. దేవుడు ఆయన సమయంలో నీ జీవితాన్ని ఆశీర్వదించి, ఇది దేవుడి చిత్తానికి లోబడితే జీవితాంతం సంతోషంగా అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉంటారని నీ జీవితంలో చూపించడం కోసమే దేవుడు వేచి ఉన్నారు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, అయ్యో ఎంతోమంది దేవుడి దగ్గర గోజాడి గోజాడి నాకన్నా ప్రార్థన తక్కువ చేసేవాళ్ళు, నాకన్నా దేవుడిలో లేని వాళ్ళు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నారు, నా స్థితి ఏంటి అన్న ఆలోచన నీకు వస్తుందేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను ఆయన యొక్క దైవిక ప్రణాళికలో దేవుడు సిద్ధపరిచి అనేక మంది ద్వారా, నీ జీవితం ద్వారా, నీ సాక్ష్యం ద్వారా అనేక మందిని బలపరచడం కోసం దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నారు.